పద్య సౌరభం కార్యక్రమంలో పోతన భాగవతములోని రుక్మిణీ కళ్యాణ ఘట్టంలో 7వ భాగంకి స్వాగతం. జరాసంధుడు మొదలైన ప్రముఖులందరూ శిశుపాలుని ఓదారుస్తున్నారు. నమస్తే, నేను మీ డాక్టర్ మడత భాస్కర్. జరాసంధుడు మొదలైన వారు శిశుపాలుని ఇలా అంటున్నారు. శత్రువుల చేతుల్లో బడక ప్రాణాలతో బ్రతికే ఉన్నావు కదా అని ఓదార్చారు. అని మరియును, బ్రతుకవచ్చునొడల ప్రాణంబులుండిన బ్రతుకు గలిగెనేని భార్య గలదు, బ్రతికితీవు భార్య పట్టు దైవమెరుంగు, వగవ వలదు చైద్య వలదు వలదు. ఇలా ఓదారుస్తూ వారంతా మళ్ళీ అతనితో ఇలా అన్నారు. నాయన, బొందిలో ప్రాణాలుంటే ఎలాగైనా బ్రతకవచ్చు, బ్రతికి ఉంటే భార్య దొరక్కపోదు. పెండ్లం మాట దేవుడెరుగు, ముందు నీవు బ్రతుకుటయే మాకు 10,000, ఊరక వాపోవద్దు. వినుము, దేహధారి స్వతంత్రుడుగాడు, జంత్రగాని చేతి జంత్రపు బొమ్మ కైవడి నీశ్వరతంత్ర పరాధీనుండై సుఖ దుఃఖంబులందు నర్తనంబులు సలుపు. తొల్లి నేను <clears throat> మధురాపురంబు మీద 17 మారులు పరాక్రమంబునన్ విడిసి చక్రి చేత నిర్మూలిత బలచక్రుండనై కామపాలు చేతన్ పట్టుబడి ఈ కృష్ణుండు కరుణతో విడిపించిన వచ్చి <clears throat> క్రమ్మర 23 అక్షౌహిణుల గూడుకొని 18వ మారు దాడి చేసి శత్రువులందూలి విజయంబు చేకుంటిని. జయాపజయంబులందు హర్షశోకంబుల నిన్నండును చెందను. నీటి దినంబున నీ కృష్ణునికెదిరి పోర మన రాజలోకంబులెల్ల ఉగ్రాక్షున్ గూడుకొని ఎదిరి పోరిన నోడు. ఇంతియగాక దైవయుక్తంబైన కాలంబునం చేసి లోకంబులు పరిభ్రమించుచునుండు అదియునుగాక. అప్పుడు జరాసంధుడు ఇలా అన్నాడు. శిశుపాల విను, మానవుడు అస్వతంత్రుడు. బొమ్మలాడించేవాడి చేతిలో కీలు బొమ్మలాగా అతడు ఈశ్వరమాయకులోనై సుఖదుఖాలలో నాట్యమాడుతుంటాడు. మునుపు నేను మధురపై పరాక్రమంతో 17 పర్యాయాలు దండెత్తినాను. కృష్ణుని చేతిలో నా సమస్త సైన్యం ఓడిపోయింది. నేను బలరాముడి చేత పట్టుబడ్డాను. ఆ కృష్ణుడు దయతలచి విడిచిపెట్టగా వచ్చాను. మరల 23 అక్షౌహిణుల సైన్యం సమకూర్చుకొని 18వసారి దండెత్తిపోయి శత్రువులను తరిమి వైచి విజయం సాధించాను. నేనెన్నడూ గెలుపోటములలో మోదఖేదములు పొందింది లేదు. దైవప్రేరితమైన కాలం వల్ల లోకాలు సాగుతుంటాయి. తమకున్ కాలము మంచిదైన మనలన్ త్రైలోక్య విఖ్యాత విక్రములన్ గెల్చిరి యాదవుల్ హరిభుజా గర్వంబునన్ నేడు కాలము మేలై చనుదెంచెనేని మనమున్ లక్షించి విద్వేషులన్ సమరక్షోని జయింతమింత పనికై శంకింపనీకేటికి ఇంతేకాదు, యాదవులకు కాలం కలిసి వచ్చింది. ముల్లోకాలలో ప్రసిద్ధిగన్న విక్రమాఢ్యులమైన మనలను గోవిందుని బాహుదర్పంతో వారు ఈనాడు గెలవగలిగినారు. కాలం మనకు అనుకూలించినప్పుడు పంతగించి పగవారిని భండన భూమిలో చెండాడగలం. ఈ మాత్రానికి ఇంత చింతింపనవసరం లేదు అని ఇట్లు జరాసంధుండును అతని ఒద్దిరాజులను శిశుపాలుని పరితాపంబు నివారించి తమ తమ భూములకు జనిరి. శిశుపాలుండు అనుచర సేవా సమేతుండై తన నగరంబునకు జనియే. అంత రుక్మి అనువాడు కృష్ణుండు రాక్షస వివాహమునన్ తన చెలియలిన్ గొనిపోవుటకు సహింపక ఏకాక్షౌహిణీ బలంబుతోడ సమర సన్నాహంబునన్ కృష్ణుని వెనుదగిలిపోవచ్చు తన సారథితో ఇట్లనియే. ఈ విధంగా జరాసంధుడు అతని చెంతనున్న సామంతరాజులు శిశుపాలుని మనోవేదన తొలగించి తమ తమ దేశాలకు వెళ్ళిపోయారు. శిశుపాలుడు తన పరివారంతో సైన్యంతో తన నగరానికి అరిగినాడు. అంతటా రుక్మిణి అన్న అయిన రుక్మి కృష్ణుడు రాక్షస వివాహ విధానంతో తన సోదరుని ఎత్తుకుపోవడం ఓర్చుకోలేక ఒక అక్షౌహిణి సేనతో యుద్ధ సంరంభం వహించి వెన్నుని వెన్నాడి వెళ్ళుతూ సారథితో ఇట్లన్నాడు. బల్లిదు నన్ను భీష్మ జనపాలకుమారునిన్ చిన్నజేసి నా చెల్లెలి రుక్మిణిన్ గొనుచు చిక్కని నిక్కపు బంటువోలె ఈ గొల్లడు ఓయడిన్ రథముగూడగదోలుము తేజితోళ్ల సద్భళ్ళ పరంపరన్ మదము బాపెద చూపెదనా ప్రతాపమున్. నేను భీష్మక ప్రభుడి పుత్రుడను, మహాబలవంతుణ్ణి. బల్లిదుడనైన నన్ను పిల్లవాని వలె చులకన చేసి నా చెల్లెలిని రుక్మిణిని గైకొని ఈ గొల్లవాడు అసహాయ శూరుని వలె అరుగుచున్నాడు. మన అరదమును అంటతోలుము. పదును కలిగి ప్రకాశించు బాణాలను ప్రయోగించి వాని పొగరణుస్తా, నా పరాక్రమం చూపిస్తా అని ఇట్లు <clears throat> Rukmi హరికొలంది ఎరుంగక సారథి నదలించి రథము కూడా దోలించి గోపాలక వెన్న మృచ్చ నిమిషమాత్రంబు నిలు నిలు అని తిరస్కరించి బలువింట నారిసారించి మూడు వాడి తూపుల హరి నొప్పించి ఇట్లనియే. ఈ విధంగా రుక్మి శౌరి శక్తి సామర్థ్యాలు ఎంతటివో తెలియక సారథిని గద్దించి రథమును కూడా దోలించి ఓ యాదవ వెన్న దొంగ క్షణమాగుము అని నిర్లక్ష్యంగా పలికి ధనుష్టంకారమునర్చాడు. మూడు వాడి బాణాలతో వాడు పంకజాక్షుని సంకటపరచి ఇట్లన్నాడు. మా సరివాడవా మా పాపగొనిపోవ ఏ పాటి గలవాడ వేది వంశము ఎందు జన్మించితి వెక్కడ బెరిగితి వెయ్యది నడవడి ఎవ్వడెరుంగు మానహీనుడవీవు మర్యాదలెరుగవు మాయగైకొనిగాని మలయరావు. నిజరూపమున శత్రు నివహంబుపై బోవు వసుధేశుడవుగావు వావిలేదు. మా సరివాడవా మా పాపగొనిపోవ ఏ పాటి గలవాడవు ఏది వంశము ఎందు జన్మించితివి ఎక్కడ పెరిగితివి ఎయ్యది నడవడి ఎవ్వడెరుగు. మానహీనుడవీవు మర్యాదలెరుగవు మాయగై కొనిగాని మలయరావు. నిజరూపమున శత్రు నివహంబుపై బోవు వసుధేశుడవుగావు వావిలేదు. కొమ్మ నిమ్ము నీవు గుణరహితుండవు విడువు విడువవేని విలయకాల శిఖి శిఖా సమాన శితశిలీముఖముల గర్వమెల్లగొందు కలహమందు. కృష్ణ, మా చెల్లెలిని తీసుకువెళ్ళడానికి నీవు మాతో సమానుడవా? నీవెంత మాత్రపు వాడివి? నీ వంశమేది? ఎక్కడ పుట్టితివో ఎక్కడ పెరిగితివో నీ ప్రవర్తన మెట్టిదో ఎవరికినీ తెలియదు. నీకు అభిమానము లేదు, మట్టు మర్యాదలు తెలియవు. వంచనము వహింపగా ఎదుటపడవు. స్వస్వరూపంతో వైరివర్గం మీదికి వెళ్ళవు. నీవు క్షత్రియుడవు కావు. నీకు వావి వరసలు లేవు. నీకు మంచి గుణాలు లేవు. మా చెల్లెలిని వదిలిపెట్టు. వదలకపోతే ప్రళయకాలములోని అగ్నిజ్వాలలతో సమానమైన వాడి బాణాలతో కదన రంగంలో నీ గర్వం సర్వము హరిస్తాను. పోతనామాత్యుడు ఈ పద్యములో అంతరార్థాన్ని సూచిస్తున్నాడు. రుక్మి మాటల్లోనే ఈ పద్యంలో మరో అర్థం. అందుకే పద్యాన్ని రెండుసార్లు చదువుకోవడం జరిగింది. కృష్ణ, మా చెల్లెలిని తీసుకువెళ్ళడానికి నీవు మాతో సమానుడవా? దైవమునకు సమానుడు గాని అధికుడు గాని లేడనుట. నీవెంత మాత్రము వాడివి, అప్రమేయుడవు అనుట. నీ వంశమేది? భగవంతునకు కులము లేదు అనడం. ఎక్కడ పుట్టితివో ఎక్కడ పెరిగితివో నీ ప్రవర్తన మెట్టిదో ఎవరికి నీ తెలియదు. పుట్టుట పెరుగుట జీవులకే గాని దేవునికి లేదు. బ్రహ్మరుద్రాదులకును అతని నడవడి తెలియదు అనుట. నీకు అభిమానము లేదు, మట్టు మర్యాదలు తెలియవు. కొలతలకు అందనివాడు, హద్దులు లేక అంతట నుండువాడు అనడం. వంచనము సహింపక ఎదుటపడవు. మాయను స్వీకరించి అవతారములెత్తువాడు అనుట. స్వస్వరూపంతో వైరివర్గం మీదికి వెళ్ళవు. భగవంతునకు రూపం లేదు, అన్ని రూపులు తన రూపమైన వాడనుట. నీవు క్షత్రియుడవు కావు, దైవమునకు జాతి లేదు. నీకు వావి వరుసలు లేవు. మానవులకు తప్ప సర్వజీవాంతర్యామికి లేవు అనుట. నీకు మంచి గుణాలు లేవు, అతడు త్రిగుణరహితుడనుట.
ఇది అంతరార్థం అని పలికిన నగధరుండు నగి ఒక్క బాణమ్మున వాని కోదండంబు ఖండించి 6 శరంబుల శరీరంబు దూరనేసి 8 విశిఖంబుల రథ్యంబులను గూల్చి 2 అమ్ముల సారథిని చంపి 3 వాడితూపులను కేతనంబు దృంచి మరియు నొక్క విల్లందిన దృంచి వెండియునొక్క ధనువు పట్టిన విదలించి క్రమమున పరిఘపట్టి సశూల చర్మాసి శక్తి తోమరంబులు ధరించినను తును కలిసేసి క్రమర నాయుధంబులెన్ని ఎత్తిన అన్నియు శకలంబులు గావించి అంతటన్ తనివి సనక వాడు రథంబు డిగ్గి ఖడ్గహస్తుండై దవానలంబుపైబడు మిడుత చందంబునను గదిసిన ఖడ్గ కవచంబులు చూర్ణంబులు చేసి మెరుంగులు చెదర నడిదంబు వెరికి ఝలిపించి వాని శిరంబు దెగవ్రేయుచునని గమకించి నడుచుచున్న అడ్డంబు వచ్చి రుక్మిణీదేవి హరిచరణారవిందంబులు పట్టుకొని ఇట్లనియే. రుక్మి ఈ విధంగా పలుకుతుండగానే నల్లనయ్య నవ్వుతూ ఒక బాణముతో అతడి చాపం త్రుంచాడు. 6 తూపులతో వాని దేహం తూట్లు చేశాడు. 8 అమ్ములతో వాని రథాశ్వాలను కూల్చినాడు. 2 సాయకాలతో వాని సారథిని చంపినాడు. 3 వాడి నారసాలతో వాని టెక్కెం ఖండించినాడు. రుక్మి వేరొక ధనువు అందుకోగా దాన్ని విరుగగొట్టినాడు. వాడు మరొక చాపం ధరింపగా ముక్కలు చేశాడు. క్రమంగా అతడు పట్టిన పరిఘ, పట్టిసం, శూలం, అసి, శక్తి, డాలు, తోమరం అనే ఆయుధాలను తునుకలు గావించాడు. ఎన్ని ఆయుధాలు ఎత్తినాడో అన్నిటినీ ముక్కలు చేసినాడు. అంతటితో రుక్మికి తనివి తీరలేదు. అతడు రథము నుండి దిగి కార్చిచ్చు మీది కొరికే మిడుత మాదిరి కత్తిబోని కమలాక్షుణ్ణి సమీపించాడు. శ్రీకృష్ణుడు అతని కత్తిని కవచాన్ని పొడి పొడి గావించాడు. కాంతులు కడలందు క్రమ్ముకోగా హరి వర నుంచి ఖడ్గం దూసి జలిపిస్తూ రుక్మి శిరం తెగనరకడానికి ముందుకు వస్తుండగా రుక్మిణీదేవి అడ్డం వచ్చి ప్రాణేశ్వరుని పాదపద్మములు పట్టుకుని ఇలా అన్నది. నిన్ను నీశ్వరు దేవదేవుని నిర్ణయింపగలేక ఓ సన్నుతామర కీర్తి శోభిత సర్వలోక శరణ్య మా అన్న ఈతడు నేడు చేసే మహాపరాధము నీయడన్ నన్ను మన్నన చేసి కావు మనాథనాథ దయానిధి. సత్పురుషులు శ్లాఘించు శాశ్వత కీర్తిచే శోభిల్లువాడా, సకల భువనాలను బ్రోచేవాడా ఈశ్వర, నీవు దేవదేవుడవని నిశ్చయించలేక మా అన్న అయిన ఈ రుక్మి ఇప్పుడు మీ పట్ల చాలా అపచారం గావించాడు. దిక్కులేని వారికి దిక్కైనవాడా, దయకు నిలయుడా, నన్ను ఆదరించి మా అన్నను కాపాడు.
కల్లలేదని విన్నవించుటగాదు వల్లభ ఈతనిన్ బ్రల్లదున్ తెగజూచితేనియు భాగ్యవంతులమైతి మేము అల్లుడయ్య ముకుందుడు ఈశ్వరుడంచు మోదితులైన మా తల్లిదండ్రులు పుత్రశోకము దాల్చి చిక్కుదురీశ్వరా. నాథ, మా అన్న దోసకారి కాడని మనవి చేయడం లేదు. ఇతడు నిజంగా దుష్టుడే. కాని ప్రభు, జగన్నాయకుడగు అచ్యుతుడు మాకు అల్లుడైనాడని మేము అదృష్టవంతులమని సంతోషించు. మా జననీ జనకులు పుత్ర దుఃఖంతో పొగిలిపోతారు. అని డగ్గుత్తికతో మహాభయముతో నాకంపితాంగంబుతో వినతశ్రాంతముఖంబుతో శృతిచలద్వేణీ కళాపంబుతో కనుదోయింజడిగొన్న బాష్పములతో కన్యాలలామంబు మ్రొక్కిన రుక్మిన్ తెగవ్రేయబోక మగిడెన్ కృష్ణుండు రోచిష్ణుడై. ఈ విధంగా ప్రార్థిస్తూ కన్నెలలో మిన్నయ్యైన రుక్మిణి గద్గద కంఠంతో మిక్కిలి భయం వల్ల వణుకుతున్న శరీరంతో, వాడిన వంచిన ముఖంతో, చెవుల మీదికి పడుచున్న జడవెంట్రుకలతో, కనుకొలకులలో తొలకాడు కన్నీళ్లతో నారాయణునకు నమస్కరించింది. దివ్య తేజో విరాజమానుండైన దేవకీనందనుడు రుక్మిణి ఖడ్గంతో ఖండింపక వెనుకకు మరలినాడు. ఇట్లు చంపక బావా రమ్మని చిరునగవు నగుచు వానిని బట్టి బంధించి గడ్డంబును మీసమ్మును తలయును ఒక కత్తి వాతి అమ్మున రేవులు వారగొరిగి విరూపింజేసే. అంతట యదువీరులు పరసైన్యంబులను పారద్రోలి తత్సమీపమునకు వచ్చిరి. అప్పుడు హతప్రాయుండై కట్టుబడి ఉన్న రుక్మింజూచి కరుణ చేసి బలభద్రుండు బంధంబులు విడిచి హరిని డిగ్గరి ఇట్లనియే. యదువల్లభుడు రుక్మిణి చంపక బావా రమ్మని చిరునవ్వు నవ్వుతూ దగ్గరికి తీసుకున్నాడు. వానిని పట్టి బంధించి గడ్డం మీసం తల కత్తితో పాయలు పాయలుగా గొరికి కురూపిని గావించాడు. అదే సమయంలో యాదవ వీరులు శత్రు సైన్యాన్ని తరిమివేసి సారసనేత్రుని సముఖానకు వచ్చారు. అప్పుడు బలభద్రుడు జీవన్మృతుడై బంధింపబడి ఉన్న రుక్మిణి కనుగొని కరుణతో వాని కట్లు విప్పి కమలాక్షునితో ఇట్లన్నాడు. తలమనక భీష్మనందను తలయును మూతియును గొరుగ తగవే, బంధున్ తలయును మూతియు గొరుగుట తలదరుగు కంటె తుచ్చతరము మహాత్మా. మహాత్మా, ఇతన్ని దూరంగా వెళ్ళిపోమ్మని చెప్పక తల మూతి గొరుగుట నీకు న్యాయమా? చుట్టమైన వాడి తల మూతి గొరుగుట తలదరుగుట కన్నా మిక్కిలి నీచము కాదా?
కొందరు రిపులని కీడును కొందరు హితులంచు మేలుగూర్పవు నిజమీ వందరి అందును సముడవు పొందగనేలయ్య విషమ బుద్ధిననంతా. ఆది మధ్యాంతరహిత, శత్రువులని కొందరికి కీడు చేయవు, మిత్రులని మరికొందరికి మేలుగూర్పవు. వాస్తవంగా అందరి ఎడ సమభావంతోనే మెలుగుతావు. మరి ఈ భేదబుద్ధి నీకెందుకు కలిగిందో?